అర్ధరాత్రి నిశ్శబ్దం నిండిన సమయంలో ఒక గ్రామం మధ్యలో ఒక్కసారిగా ఘోషలా శబ్దం వినపడింది. ఆ శబ్దం దేవాలయం దిశగా వచ్చిందంటే? దేవాలయంలో ఒక చిన్న దీపం తప్ప మరే వెలుగు లేదు. ఆ శబ్దాన్ని వెంబడించి వెళ్ళిన ఓ బాలుడు కనిపించకుండా పోతే? అతని ముందు ప్రత్యక్షమైన రూపం నిజంగానే శివుడిదేనా? ఇది ఓ చిన్న గ్రామంలో జరిగిన అద్భుతం, ఒక రహస్యం, ఒక దేవుడి కరుణ. వేటూరు అనే చిన్న గ్రామం. ఆ గ్రామం అంచున ఓ పురాతన శివాలయం ఉంది. అది అంతా పాతదని గ్రామస్తులు చెబుతుంటారు. ఇక్కడ చేసిన ఒక దీపం పూజకైనా మహాదేవుడు తప్పక ఫలితం ఇస్తాడు అని. కానీ ఆ ఆలయం దగ్గరకు రాత్రిపూట ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే అక్కడ అపురూపమైన శబ్దాలు వినిపిస్తాయని అందరూ నమ్ముతారు. ఒక రాత్రి చల్లని గాలి వీచింది. గ్రామం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే ఘంటానాదం ఒక్కసారిగా మార్మోగింది. తన ఇల్లు బయట కూర్చున్న 12 ఏళ్ల బాలుడు అజయ్ ఆ శబ్దాన్ని వింటూ ఉలిక్కిపడ్డాడు. ఏ ఆలయంలోనూ పూజ లేదు, ఏ పండుగ కూడా లేదు. అయితే గంట ఎవరు మోగించారు అని. అజయ్ హృదయం అంతా ఆసక్తి, కొంచెం భయం. ఒక్కసారి చూసి వస్తా అని తను నడుస్తూ ఆలయం దిశగా వెళ్ళాడు. చందమామ వెలుగులో ఆ ఆలయం ఒకేసారి మాయగా, ఒకేసారి భయంకరంగా కనిపించింది. ఆలయంలోకి వెళ్ళగానే అజయ్ ఆశ్చర్యపోయాడు. దేవాలయంలో ఒక చిన్న దీపం మెరుస్తోంది. ఉదయం పూజలో మిగిలిన కాదు, అది కొత్తగా వెలిగించినట్టు ఉంది. దీపం దగ్గర ఒక నీడ కదిలింది. అజయ్ గుండెల్లో గుబులు పెరిగింది. ఎవరు అని అడిగాడు. నీడ మాత్రం నెమ్మదిగా వెనక్కి కదిలింది. దాని వెనక నుంచి ఒక నీలి వెలుగు బయటికి వచ్చింది. ఆ వెలుగు ఆ కొద్దిసేపులోనే రూపం దాల్చింది. జటాలు, నుదుటిలో చంద్రుడు, గరళం రెపరెపలాడే నీలి కన్నులు. అతను మహాదేవుడే. అజయ్ కాళ్ళు వణికాయి. ఆయన చిరునవ్వు ఆ బాలుడి భయాన్ని కరిగించింది. నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు అన్నాడు శివుడు. అజయ్ మాట్లాడలేకపోయాడు. కానీ శివుడు చెప్పాడు, అజయ్, నువ్వు నన్ను చూసేందుకు రాలేదు. నేను కనిపించిన శబ్దానికి నువ్వు వచ్చావు. అది నేనే చేశాను అని. అజయ్ ఆశ్చర్యంతో అడిగాడు, ఎందుకు అని. శివుడు చిరునవ్వుతో అన్నాడు, నీ ఇంట్లో ఉన్న నీ అమ్మ నన్ను చాలా భక్తితో పూజిస్తుంది. అయితే ఆమె మనసులో ఒక బాధ ఉంది. ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ నిన్ను బాధ పెట్టకూడదని నీకు చెప్పట్లేదు. అజయ్ కళ్ళల్లో నీళ్లు. శివుడు తన త్రిశూలం నేలపై ఉంచాడు. ఆ క్షణంలోనే ఆ ఆలయం లోపల ప్రకాశం వ్యాపించింది. ఈ రాత్రి నుంచి నీ అమ్మ ఆరోగ్యం మెరుగవుతుంది. ఒక పని చేయాలి అని. ప్రతి శుక్రవారం ఈ ఆలయంలో ఒక చిన్న దీపం వెలిగించాలి అని.
అజయ్ తల ఊపాడు. అప్పుడే శివుడు మెల్లగా మాయమయ్యాడు. ఆలయం తిరిగి మునుపటిలాంటి నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయింది. అజయ్ తల్లి ఆ రాత్రి చాలా రోజుల తర్వాత సుఖంగా నిద్రించింది. ఇదే మొదటి అద్భుతం. ఆ తరువాత ప్రతి శుక్రవారం అజయ్ ఒక దీపం వెలిగించాడు. క్రమంగా అతని తల్లి పూర్తిగా ఆరోగ్యవంతురాలైంది. గ్రామం మొత్తం అజయ్ కుటుంబానికి శివుడే ప్రత్యక్షమై ఆశీస్సులు ఇచ్చాడంట అని చెప్పుకున్నారు. అజయ్ మాత్రం ఆ రోజును తన హృదయంలో ఒక మాయమైన రహస్యంగా దాచుకున్నాడు. శివుడు తన భక్తుల పిలుపు కోసం కాదు, భక్తుల హృదయం కంపిస్తే ఆ బాధకు సమాధానం ఇవ్వడానికి వస్తాడు. వేటూరులో జరిగిన ఈ అద్భుతం ఇంకా చాలా మందికి తెలియదు. కానీ అజయ్ మాత్రం ప్రతి శుక్రవారం ఒక దీపం వెలిగిస్తూ నా శివుడు నన్ను చూశాడు అని చిరునవ్వుతాడు. మరి వచ్చే ఎపిసోడ్లో ఒక గ్రామం మీద రాత్రికి రాత్రి నల్ల మబ్బులు దిగిపడ్డానికి కారణమేమిటి? ఆ మబ్బుల మధ్యలో కనిపించిన మంత్రగత్తె ఎవరు? ఆమెను చూసి ఆపడానికి స్వయంగా శివుడు ఎందుకు వచ్చాడో తెలుసా? ఈ రహస్యం మిస్ అవ్వకండి.